పల్లెటూళ్ళలో బాగా కైగట్టి వాడుతారు కదా అంటే జనం పాటలు ఇంకా ఇంకా ఇంకేమున్నాయి? ఇంకా జనరల్గా ఓన్లీ వాళ్ళకి ఏం పెన్ అక్షరాలు రావు, కైగట్టి వాడుతారు, కైగట్టి వాడుతారు నాట్లయంగా అది పాటలు అది చాలా.
ఇంకా జనం పాటలు అక్షరాలు కైకట్టి కూడా అన్న. రేనా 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 సక్కని సుక్కవే జానా, రేనా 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 సక్కని సుక్కవే జానా, రేనా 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 సక్కని సుక్కవే జానా, సక్కని ఎరుపు దానా సుక్క బొట్లాదానా, సక్కని ఎరుపు దానా సుక్క బొట్లాదానా, సన్నని నడుము మీద కన్ను వడ్డదెరేనా, సన్నని నడుము మీద కన్ను వడ్డదెరే, రేనా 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 సక్కని సుక్కవే జానా, రేనా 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 సక్కని సుక్కవే జానా, సక్కని ఎరుపు దానా సుక్క బొట్లాదానా, సక్కని ఎరుపు సుక్క బొట్ల, ముక్కుకు ముక్కెర్రదానా కాటుక కల్లాదానా, ముక్కుకు ముక్కెర్రదానా కాటుక కల్లా, ముక్కుకు ముక్కెర్రదానా కాటుక కల్లాదానా, ముక్కుకు ముక్కెర్రదానా కాటుక కల్లాదా, వైదవి వైనా మనసు మనసు నిలువదరేనా, వైదవి వైనా మనసు మనసు నిలువదరే, రేనా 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 సక్కని సుక్కవే జానా, రేనా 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 సక్కని సక్కని ఎరుపు దానా సుక్క బొట్లాదానా, సక్కని ఎరుపు ఓ సన్నని నడుము మీద కన్ను వడ్డదెరేనా, సన్నని నడుము మీద కన్ను వడ్డదెరేనా, సన్నని నడుము మీద కన్ను వడ్డదెరేనా.
రేనా రేనా సక్కని దానా సుక్క బొట్ల దానా నడుము మీద రేనా రేనా ముక్కుకు ముక్కెరదానా కాటుక కల్లాదానా, ముక్కుకు ముక్కెర్రదానా
ఈ విధంగా అన్న.